46 ఉద్యోగ 46 అభ్యర్థి.
తీసిన తీసిన
ఇవాళ మహాధర్నాకి ప్రతి నియోజకవర్గంలో ఇంటింటికి తిరిగి, ప్రతి నియోజకవర్గంలో ఇంటింటికి తిరిగి ఇలా
ఎదురా లైవ్కి ఎవరు
ఇంకా స్టార్ట్ చేయలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే విద్యార్థులకి న్యాయం జరిగిద్ది అని ఒకటి ఐకమత్యం ఉండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇలా గద్దెకెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గత 2 సంవత్సరాలైంది. విషయం అందరికీ తెలుసు. 2.5 సంవత్సరాలు కూడా దగ్గరలోనే వస్తుంది, అది కూడా తెలుసు. సీఎం రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నాది మారుమూల ప్రాంతం, నేను నీ వల్ల కాదు, గత ప్రభుత్వం వల్ల కూడా అన్యాయమైన. ఇదే 46 జీవోలోనే నాకు ఉద్యోగం రావాలి. నేను ఇవాళ మీ నిరుద్యోగుల్ని ఎత్తుకొని పోలీసులు వేస్తాను, నేను ఆ స్థాయిలో ఉండాలి, నాకు అప్పుడు ఉద్యోగం వచ్చేదే. ఈ జీవోలు దొంగ జీవోలు తీసుకొచ్చి 46, 29 ఈ జీవోలు తీసుకొచ్చి నా భవిష్యత్తు మొత్తం ఆగం చేసిర్రు. ఇవాళ నేను ఉన్నత కుటుంబంలో పుట్టలేదు, మారుమూల గ్రామంలో పుట్టిన. నాది సూర్యాపేట జిల్లా బడంపల్లి మండలం వీలనే తండా గ్రామం నాది.
చెప్పు బ్రో. సూరయ్యని పక్కన ఒకటి వైట్ కలర్ బిల్డింగ్ ఉంటుంది చూడు, రెండు కొబ్బరి చెట్లు లాంటివి ఉంటాయి, బయట బుల్లెట్ బండి ఉంటుంది.
మా నాన్న సాధారణమైన కూలి పని చేస్తారు. మేమిద్దరం అన్న తమ్ముళ్ళం.
ఆ బిల్డింగ్ పైన పెంట్ హౌస్ కాడ పెట్టే చూడు.
ఇవాళ నేను నాది డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది. నేను ఇవాళ నాది ఒకటే గోల్, ఉద్యోగం కొట్టుడు, మా నాన్నని మంచిగా చూసుకోవాలి. నేను 100 రూపాయలు తిన్నా ఏం కాదు, మా నాన్నకి 10,000 రూపాయలు చేయాలని నా బాధ, ఒకటే బాధ. కానీ ఈ ప్రభుత్వం మొత్తం మోసం చేసుకుంటూ వస్తారు. నేను ఎప్పుడు మీడియా ముందుకు రాలే, మీ అందరికి తెలుసు. నాకు నిజమైన నిరుద్యోగి అన్యాయం జరిగింది, మన అందరికీ అన్యాయం జరిగింది. ఇది వాస్తవమా కాదా అని మీ అందరికీ అడుగుతున్నా. పోలీస్ అందరూ అందరికీ అడుగుతున్నా, ఇది వాస్తవమా కాదా?
ఏ ఒకసారి లేపర్రా, లేపర్రా.
ఇదే సీఎం ఏమన్నాడు, ఇవాళ నోటిఫికేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడు. 2 లక్షలు ఉద్యోగాలు అన్నీ చెప్పి లాస్ట్కి ప్రతి మీటింగ్లోనే 70,000 ఇచ్చిన, 80,000 ఇచ్చిన, లక్ష ఇచ్చిన.
లైవ్ పెట్టిండ్రా లైవ్.
ఇప్పుడు ముఖ్యమంత్రికి సోయలేదా, మాకు సోయలేదా? ఒక్క నిమిషం ఆలోచించండి నిరుద్యోగులారా.
రే లే లైవ్ పట్టుకుని లే లే నిలబడి ఇస్తా కదా, ఏం చేస్తావు తప్పుద్దులే,
ఇప్పుడు ఆయన ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది స్టూడెంట్ కి ఉద్యోగాలు వచ్చినాయి, ఆయన ప్రభుత్వంలో ఎన్ని నోటిఫికేషన్ వచ్చినాయి, అది ఒక్కటి గమనించండి.
ఏం లేదు. కాసేపు వీళ్ళని చూపి తర్వాత ఆడికొచ్చి ఆడు చూపి.
ఇలా 2034 దాకా నేను సీఎం ఉంటా, ఉన్న ఉద్యోగాలు చిన్న చిన్నగా భర్తీ చేసుకుంటా పోతా, ప్రైవేట్ రంగంలో ఉద్యోగం కల్పిస్తా.
ఒక బిర్యానీ సెట్ చేస్తలే, ఏం చేస్తావు పడతావు. అరే మళ్ళీ అడ్డం తిప్పకు, అడ్డం తిప్పితే పడదు, ఇట్లే ఉంచు. ఏదో ఏం లేదు, ఇట్లా చూపి మళ్ళీ ఆడికి రా, 5 నిమిషాలు 5 నిమిషాలు లేకు.
నేను ఇలా బీకాం చదువుకున్నా, బీకాం చదువుకొని నువ్వు నేను పోలీస్ డిపార్ట్మెంట్ కోసమే ప్రిపేర్ అవుతున్నా, నాకు టెక్నికల్ ఫీల్డ్ రాదు. మరి నువ్వు ఎట్లా ఇస్తావు నాకు ప్రైవేట్ ఉద్యోగంలో నాకు ఎట్లా ఇస్తావు ఉద్యోగం అని అలా గట్టిగా ప్రశ్నిస్తున్నా. ఇదే గత ప్రభుత్వం కాడి నుంచి ఈ ప్రభుత్వం దాకా అందరూ కొట్లాడుతూనే ఉన్నారు. అందువల్ల అందరికీ చెప్పేది ఏంటంటే ఒకటే విషయం, మనం ఇదే ముఖ్యమంత్రి ప్రతి సభలోనే అన్ని ఉద్యోగాలు చిన్న చిన్నగా భర్తీ చేస్తా, 2 సంవత్సరాలు అయింది, ఇంకా ఎప్పుడు భర్తీ చేస్తాను, 2 సంవత్సరాలు అయిపోయింది, మూడో సంవత్సరం నడుస్తుంది, ఇప్పుడు ఎప్పుడు భర్తీ చేస్తాను అని ప్రశ్నిస్తా. అందువల్లగా నిరుద్యోగుల ఐక్యతమై మన తెలంగాణను నీళ్లు, నియామకాలు, ఇలా నీళ్లు ఆంధ్రకే పోతున్నాయి, నిధులు కూడా ఆంధ్రకే పోతున్నాయి, నియామకాలు కూడా ఆంధ్రకే పోతున్నాయి. మరి తెలంగాణ బిడ్డగా ఉండి నాకేం వస్తున్నాయి? ఎలా మా నాన్నకి రైతు బంధు లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం నోటిఫికేషన్ లేదు, మా నాన్నకి రైతు బంధు లేదు. మా నాన్న రోజు నాకు ఉద్యోగం కొడతాడు. అరే కొడకా, నాకు రైతు బంధు రాలేరా, నీకు ఉద్యోగం రాలే అని మా నాన్న రోజు అంటుండు.
రోజు నిరుద్యోగులకి చెప్పిన హామీ సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు.
మొన్న జరిగిన స్థానిక సర్పంచ్ ఎలక్షన్ లోనే ప్రతి వార్డ్ మెంబర్ కి, ప్రతి సర్పంచ్ కి అన్నా నేను ఫోన్ చేసి, అన్నా మీరు రారే, మీరు కూడా మాతో పాటు ధర్నాకి కూర్చోరి, అప్పుడు అందరికీ కలిసి న్యాయం జరిగింది అని సర్పంచ్ కి వార్డ్ మెంబర్ కి చెప్తే సర్పంచ్ అన్నారు ఒక మాట, అరే నిరుద్యోగులకు మాకేం సంబంధం రా, నిరుద్యోగులకి మాకేం సంబంధం అంటావా లంచోడకాను?
కానీ ఈ రోజు ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఒక్క జెండర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే మేము ఓపికతో 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఓపిక నశించిపోతుంది. ఎందుకంటే ఏ గవర్నమెంట్ ఆ నిరసనలు తెలుపుతూ ఇప్పటికీ
ఎలా నిరుద్యోగులు ఓటేయకపోతే నువ్వెవడరా?
ఇచ్చిన ప్రభుత్వం ఈ గద్దె
నిరుద్యోగులకు నాకేం సంబంధం అంట? నేను ఓటేసిన, నేను ఓటన్ని, భారత రాజ్యాంగంలో నాకు ఓటు ఉంది, నేను ఓటేసిన.
వాళ్ళు మా పేరు
ఎలా నిరుద్యోగులు నాకేం సంబంధం అంటావు నువ్వు? నాకు కోపం ఏడంటే నేను ఎలా ఉద్యోగం చేయాలన్నా, నా ఉద్యోగం రాలే, మా నాన్న రోజు కూలిపోతాడు.
మేము గ్రామాలకు వెళ్ళి మాకు
ఈ ప్రభుత్వం వల్లే నాకు అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వం వల్లే నాకు అన్యాయం జరిగింది. తండలో ఉన్న సర్పంచ్, వార్డు మెంబర్లు మొత్తం కుంభకాయలు. సర్పంచ్ కాన్ వచ్చి సీఎం దాకా, సర్పంచ్ కాన్ నుంచి సీఎం దాకా ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు.
ఓపిక నశించింది.
మొత్తం ఎలా నాకు దగ్గర దగ్గర 30 సంవత్సరాలు వస్తుంది.
హైదరాబాద్ భోజనం కూర్చోలేక
30 సంవత్సరాలు వచ్చి రేపు 2028-29లో నోటిఫికేషన్ వస్తే నేను ఎప్పుడు రన్నింగ్ కొట్టాలి, నాది ఏం పరిస్థితి, ఇంటికాడ నుంచి పైసలు ఎప్పుడు రావాలి, ఇదేంది మోసం, ఇదేంది వ్యవహారం?
రాహుల్ గాంధీ ప్రభుత్వం రాకముందు
మా నాన్న మామ అంటారు, అరే కొడుక నాకు నెలకు 2500 వస్తే నీకు పంపిస్తారా, నువ్వు చదువుకో అన్నారు. మామకు 2500 రాలే. మా వదిన ఏమంటుంది, అరే మోహను నీకు 2500 వస్తే నీకు పంపిస్తాను, నువ్వు మంచిగా చదువుకో అన్నది. ఆ 2500 కూడా లేదు. మరి నేను దేని మీద ఆధారపడాలి?
ఒకరోజు పనికి పోతే నాకు ఇలా సిలబస్ మిస్ అయింది, నేను ఇలా పనికి పోవాలా, నేను చదువుకోవాలా? చదువు రాకపోతే క్వశ్చన్లో బిట్లు చేయలేవు, ఆ క్వశ్చన్లో క్వశ్చన్ పేపర్ రాదు, రాకపోతే స్కోర్ రాదు. స్కోర్ రావాలంటే ఇది చేయాలంటే నువ్వు మంచిగా పథకాలు ఇస్తే మా నాన్న గోళ్ళకి పైసలు వస్తే ఆ పైసలతో నేను చదివితే నువ్వు ఉద్యోగాలు నోటిఫికేషన్ వస్తే నేను రాస్తే ఎలా నేను ఉద్యోగం సాధిస్తా? నీ ఎలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మొత్తం వైఫల్యం జరుగుతూనే ఉన్నది. కాబట్టి నిరుద్యోగుల ఒకసారి ఆలోచించండి. రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లోనే ఎవరికి అమ్మురు పోకండి. నేను నిజం చెప్తున్నా, ఎవరు అమ్మురు పోకండి. ఇది నిజం, ఇది నిజం. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకండి. నేను ధైర్యంగా అంటున్నా, నా ప్రాణాలు పోయినేం కాదు, నా ప్రాణాలు పోయినేం కాదు నేను అంటున్నా. మా నాన్నకి మేము ఇద్దరు కొడుకులు, నా ప్రాణాలు పోయినేం కాదు. ఇంతతోటి సభకు ధన్యవాదాలు చేస్తున్నా.
ఏదైనా సందేశాత్మకంగా చెప్పండి, కానీ ఇట్లా అగ్రఆవేశాలకు ఆక్రమణలకు లోనైతే మనం ఏదో ఇక వేరేలాగా ప్రభుత్వం తీసుకెళ్తుంది. మీ ఆవేదన చెప్పండి, ఏం చదువుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని డిగ్రీలు చేశారు, ఎన్ని పీజీలు చేశారు, 29 వల్ల లాభమైంది, 46 వల్ల నష్టమైంది, అవి చెప్పండి. మనం ఎంతసేపు తిట్టుకుంటా పోతే అది వేరే రకంగా వెళ్తుంది, కాబట్టి అది కూడా గమనించగలరు.
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు రాజు. సో ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యి ఇలా మీ లెక్క వెయిట్ చేసి అంత స్తోమత నాకు లేదు. సో ఏదో ఒక ప్రైవేట్ జాబ్, సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ నేను ఉన్నా. సో లాస్ట్ టైం దిల్సుఖ్ నగర్లో పోరాటం చేశారు మీరు ఆల్రెడీ, ఇప్పుడు ఇక్కడ. సో నాది ఒక చిన్న రిక్వెస్ట్ బ్రదర్ మీ అందరికీ, ఇన్ని నెలలు, ఎందుకంటే నా ఫ్రెండ్స్ స్టిల్, నా ఏజ్ 27, స్టిల్ నా ఫ్రెండ్స్ ఇంకా నాతో పాటు చదువుకున్న వాళ్ళు నాకు ప్రతిరోజు వారానికి ఒకసారి 100 రూపాయలకి, 50 రూపాయలకి, అరే
చౌటి సార్ని కూడా స్టేజీ ఎక్కవలసిందిగా కోరుచున్నాము. మాకంటే బాధ గాథలు ఎక్కువ తెలిసిన సారు స్టేజ్ మీద ఆసీనులే కావాలని కోరుకుంటాము. సార్ కూర్చోండి సార్.
సో ఇట్లా 50 రూపాయలకి, 100 రూపాయలకి మన ఫ్రెండ్స్ అందరూ మనకు ఫోన్ చేసి ఆఖరికి ఎట్లా అంటే కొన్నిసార్లు మీ సిచ్యువేషన్ తెలిసి మేము మీకు మనీ చేస్తాము. ఒక్కొక్కసారి అది ఎలా ఉంటుంది అంటే, అరే వీడేంట్రా అబ్బాయి ఇలా ఊకే అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేసే సిచ్యువేషన్స్ కూడా మీ అందరు ఫేస్ చేస్తున్నారు. అవునా కాదా? మీ బంధువులలో మీరు తలెత్తుకోలేరు, ఇంట్లలో ఇంటికి పండగ వచ్చినా కానీ ఇంటికి వెళ్ళలేని సిచ్యువేషన్ మీది. ఏ ముఖం పెట్టుకోవాలి? అరే ఒక్కొక్క పైన నెత్తి రాలిపోతుంది, ఆ ఏజ్ బారైపోతుంది, పెళ్లి చేసుకోవడం పక్కన పెడితే ఇన్ని సంవత్సరాలు కనిపించిన అమ్మ నాన్నని చూసుకోగలమా అనే సిచ్యువేషన్ మనందరిది. ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వాలు వచ్చినా మన జీవితాలు మారవు. మనం తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నది ఎందుకు? కేవలం రెండే రెండు, నీళ్లు, నియామకాలు.
ఈ రోజు నీళ్లు లేవు. 8 ఎకరాలు వరి పొలం పెట్టినా అన్న, స్టిల్ నేను చూపిస్తా, మా పొలం మొత్తం ఎండిపోయి ఉన్నది. మనం పొలం పెట్టిన నెల రోజుల తర్వాత మన కాలువ నీళ్ళు వస్తుంది. సిగ్గు లేకుండా చెప్పాలంటే ఈరోజు మీరు ఉద్యోగం కోసం కొట్లాడుతారు, కానీ ఈరోజు మనకు అక్కడ పోలీస్ అన్న వాళ్ళందరూ నిలబడ్డారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఏదో ఒక రోజులో ఇలా కూర్చున్న వాళ్ళే ఉద్యోగం కోసం. కానీ ఏం చేస్తాం, పాపం డ్యూటీ ప్రకారంగా వాళ్ళు వచ్చి వాళ్ళ పై అధికారుల వాళ్ళ డిమాండ్స్ పక్కన వాళ్ళు వచ్చి మనల్ని కంట్రోల్ చేస్తారు అంతే. రేపటి రోజున ఇదే వీళ్ళనే ఏదో ఒక రోజు జాబ్ నోటిఫికేషన్ వస్తుంది, దీనికెళ్ళి నలుగురు ఐదుగురు జాబ్ కొడతారు, మళ్ళీ సేమ్ వాళ్ళు కూడా అక్కడ నిలబడతారు. మళ్ళీ తర్వాత మీ తర్వాత జనరేషన్ వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. సో ఇక్కడ ఏం చేంజ్ అవుతుంది? ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనం అసలు మనమే చేంజ్ అవ్వాలా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ అసలు మనం ఎందుకు ఇట్లా కొట్లాడుతున్నాం చెప్పండి? ఇక్కడ తెలంగాణ ఓవరాల్ తెలంగాణ స్టేట్ అంత ప్రతి ఊరు నుంచి ఉన్నారు కదా. సిగ్గులేకపోతే ఎలక్షన్స్ మొన్ననే అయ్యాయి కదా సర్పంచ్ ఎలక్షన్స్. ఇక్కడ కాదు మీరు కొట్లాడాల్సింది, ప్రతి గ్రామాలకి యువత ఒక నెల రోజులు ఇన్స్టిట్యూట్లు అన్నీ ఖాళీ చేయండి, హాస్టల్ అన్నీ ఖాళీ చేయండి, మీ గ్రామాలకు వెళ్ళండి, మీ సర్పంచ్ దగ్గరికి వెళ్ళండి, మీ వార్డు మెంబర్లను, మీ అమ్మ నాన్నలు అందరి మీ ఊరి రోడ్డు మీద కూర్చోబెట్టండి. ఒక రోజు ఉన్న యువత అందరు డిసైడ్ అయ్యి ఒక రోజు కాదు, అవసరమైతే వారం రోజులు బిడ్డ నీ అమ్మ రోడ్డు మీద కూర్చుంటే నోటిఫికేషన్ రాదు, నేను చూస్తా. రాదా అన్న? బరాబరు వస్తుంది. యువకులను వాడుకుంటున్నారన్న. బల్మూరి వెంకట్ లాస్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా దెబ్బలు తిన్నాడు, ఈ రోజు ఎమ్మెల్సీ ఏంటి వచ్చిండా? కనీసం అరే తమ్ములారా ఇగో ఇట్లా కాదు ప్రభుత్వం ఇట్లా ఉన్నది, మరి ప్రభుత్వం మనకి ఇట్లా చేస్తుంది, నేను మాట్లాడతాను ఒక ధైర్యం అని ఇస్తున్నా మనకి లేదు. మీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యే దగ్గరికి పోండి, ఎవర్రా నువ్వు, నువ్వు నాకు ఓటేసినావా అంటాడు, బరాబర్ అంటాడు. ఇప్పుడు సర్పంచ్ అన్నాడు అన్న, మొన్న మొన్న గెలిచిన సర్పంచే నిరుద్యోగంతో నాకేంది అంటుండు. సర్పంచ్లకి ఏంటంటే బల్బులు వేయాలా, సీసీ రోడ్లు వస్తే దాన్ని డబ్బులు వేసి అరే నేను సీసీ రోడ్డు వేసినా మా ప్రభుత్వం అని చెప్పేసి చెప్పాలా. ఇదే అయిపోయింది అన్న. దీంట్లో ఒకటే కాదు, నోటిఫికేషన్లు వచ్చినా రాకపోయినా 10 మందిని కలుపుకోండి, ఊర్లలోకి వెళ్ళండి, సర్పంచ్లను నిలదీయండి, గ్రామాల కాడ కూర్చోండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, ప్రతి వాళ్ళు ఉన్నారు. ఈసారి మన అదృష్టం అయ్యిందో యువత కూడా వచ్చింది సర్పంచ్లోకి కొంతమేరకు. వాళ్ళతో కలిసి మీ గ్రామాలలో పోరాడండి, ఖచ్చితంగా సాధించుకుని. ఎందుకంటే వీళ్ళు ఇవాళ ఈ ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకో 2.5 ఇయర్స్ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. మనం ఇప్పుడు కొట్లాడితే వాళ్ళు ఇవాళ సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి 6 నెలల్లో రిలీజ్ చేస్తామంటారు. 6 నెలలు కాస్త 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ తర్వాత ఎలక్షన్స్ రాబోతున్నాయి అని చెప్పేసి ఎలక్షన్స్ ముందు నోటిఫికేషన్ ఇస్తారు. మళ్ళీ ఎలక్షన్స్ వల్ల అని చెప్పేసి మళ్ళీ అయిపోతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చినాయో మనందరికీ తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక భర్తీ చేసినటువంటి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి నోటిఫికేషన్లే కాదంటారా? అవే కదా. సో ఇవన్నీ మారాలంటే ఫస్ట్ మన దాంట్లో నుంచి కూడా యువత నుంచి కూడా రాజకీయాల్లోకి రావాలా. ఫస్ట్ మనం డబ్బులు తీసుకొని ఓట్లు వేయడం మానుకోవాలా.
మనం ఇవాళ ఇక్కడ పోరాడి మనం వెళ్ళిపోయి మర్చిపోవడాలు ఇవన్నీ వద్దన్నా ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. కనీసం ఇప్పుడైనా మనం మారుదాం, మన సిచ్యువేషన్లో మార్చుకుందాం. డబ్బులు తీసుకోకుండా ఓటేయడమే మనం దీనికి దేనికైనా ఒకటే, మన దగ్గరనే ఆయుధం ఉన్నది, మన ఓటు అనే ఆయుధం. ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్లు పెడుతుండు కాంగ్రెస్ పార్టీలలో, కాంగ్రెస్ పార్టీలో తిరిగినటువంటి నాయకులే దిక్కులేదు. మనకేడో మన నిరుద్యోగులు ఎవడన్నా పట్టించుకునేది? నిజంగా చెప్తున్నా, సిగ్గు లేకుండా నిరుద్యోగుల గురించి పట్టించుకునే ఎవ్వరికి లేదు. అంత నిరుద్యోగుల గురించి ఆలోచించేంత టైం కూడా ఎవరికి లేదు. ఎంతసేపు ఎంత దోచుకుందామా, ఎంత జేబులు వేసుకుందామా అనేటువంటి ఆలోచనలు తప్ప. సో ఒకటే చెప్తున్నా, మనందరికీ ఈ అవకాశం కల్పించినట్టు అన్న వాళ్ళందరికీ thank you చెప్పుకుంటూ మరొకసారి చెప్తున్నా, ఖచ్చితంగా మీరు ఒక డేట్ డిసైడ్ అవ్వండి, గ్రామాల్లోకి వెళ్ళండి. ప్రతి గ్రామంలో ఈ ఒకటే రోజు అవసరమైతే వారం రోజుల పాటు కొట్టాడదాం, నోటిఫికేషన్ అదే వస్తుంది అన్న. Thank you. అనవసరంగా మీరందరూ ఆవేశాలు పోకండి. లాస్ట్ టైం కూడా దిల్సుఖ్ నగర్లో దెబ్బలు తిన్నారు యువకులు, కొంతమంది పోలీసు వాళ్ళు ఏం మాట్లాడారు, ఎంత దరిద్రంగా మాట్లాడారో కూడా నాకు అక్కడ కొన్ని రికార్డింగ్స్ ఉన్నాయన్న. సో నాదొక నేను సో ఇలాంటి వాటి ఏమైనా ప్రశ్నించాలని చెప్పేసి నేను జాబ్ చేసుకుంటూ ఒక సైడ్ నేను జనతా జంక్షన్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటూ సో ఇవన్నీ చేస్తున్నా. అందుకనే చెప్పేసి మీ బాధ తెలుసు, ఆ బాధ స్టిల్ నేను ఇంకా భరిస్తున్నా. ఆ బాధలు ఎట్లుంటాయో మా ఫ్రెండ్స్ తెలుసు, అందుకనే చెప్తున్నా ఆవేశాలు పోకండి. అండ్ తర్వాత రేపు వచ్చి ఇంకో పార్టీ వాళ్ళు ఏదో వచ్చి నిరుద్యోగ ధర్నా చేస్తారని చెప్పేసి అట్లా ఊరుకోకండి. నిజంగా మీ 10 మందితో మీ ఫ్రెండ్స్తో కలిసి మీ ఊర్లలో కొట్లాడండి, మీ సర్పంచ్తో కలిసి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి మీ ఎమ్మెల్యేతో కలిసి కొట్లాడండి, నోటిఫికేషన్ అదే వస్తుంది అన్న. Thank you.
Osmania నుండి ఇక్కడికి వచ్చిన నిరుద్యోగ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ ఈ లైన్ బట్టి కాకుండా వెనక అటు సైడ్ ఉండండి, ఎందుకంటే ఇబ్బంది కెమెరామ్యాన్స్కి ఇబ్బంది అవుతున్నారు. మాట్లాడాలనుకునే వాళ్ళు ముందుకు రండి, లేకపోతే మిగతా వాళ్ళు వెనక వెళ్ళి.
బ్రదర్, నిరుద్యోగులు బ్రదర్ అన్నా, ఇది మన సమస్య. మన రోడ్డు మీద ఉండకూడదు. రోడ్డు మీద ఉండకుండా మనకి బ్యాక్ సైడ్ వెనక దాకా మ్యాట్లు ఉన్నాయి సార్. మరి మాకు పోలీస్ వారు కూడా మ్యాట్ సహకరిస్తున్నారు. ఖచ్చితంగా మ్యాట్లు కూడా వెనక దాకా ఉన్నాయి, కూర్చోండి. మనకి టెంట్లు కూడా వాళ్ళే సమకూర్చారు. తర్వాత ఈ స్టేజ్ ని కూడా మన పోలీస్ వారే సమకూర్చు. మ్యాట్లు ఉన్నాయి బ్రదర్, రోడ్డు మీద కాకుండా కొద్దిగా వెనక కూర్చోండి. కూర్చొని మంచిగా మన సమస్యని మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం ప్రిపేర్ అవుతారు అనేది ఇక్కడికి వచ్చి మాట్లాడండి. నిరుద్యోగుల గురించే మాట్లాడండి ఒకసారి.
ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, నిరుద్యోగులకు ముందుగా నమస్కారం. నా పేరు తరుణ్ నాయక్. ఇక్కడ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. రెండు సంవత్సరాల నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. ఈ ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట మాట్లాడుతుంది. ముందుగా ఇక్కడ అందరూ ఇచ్చేసినట్టు నిరుద్యోగులు ఒకటి ఆలోచించాలి. 2 సంవత్సరాల నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. అది మన పరిస్థితి. ఇది హాస్టల్లో ఫీజు కట్టుకోలేక, రూమ్ ఫీజు కట్టుకోలేక మన పరిస్థితి, మన ఊర్లో మన అమ్మ నాన్నల పరిస్థితి, అందరూ వ్యవసాయం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అందరూ రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఇది ముందుగా ఆలోచించాలి. ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. ఒక్కొక్క మంత్రులు ఏమో మాట్లాడుతున్నారంటే 1 లక్ష ఉద్యోగాలు ఇచ్చేసినాం, 50,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం. మొన్న శ్రీధర్ బాబు గారు చెప్పారు, 10 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, 10 లక్షల మంది ఎట్లా ఇస్తాం మేము అని చెప్తున్నారు. 10 లక్షల మంది ఇవ్వకపోతే మేనిఫెస్టోలో ఎందుకు చెప్పాలి? మేనిఫెస్టోలో ముందుకు ఎందుకు చెప్పాలి? ఆ నిరుద్యోగులు అందరూ తలుచుకొని ప్రతి ఒక్క ఊర్లో డిమాండ్ చేశారు. మీరు వస్తే, మా ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అందరికీ 2 లక్షలు నిరుద్యోగం ఇస్తాం, ఒక ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరు మన ఆవేదన అందరూ మన ఇంట్లో చెప్పారు. అది మనం ఆలోచించాలి. ఇప్పటిదాకా 2 సంవత్సరాలు అయిపోయింది, 3వ సంవత్సరంలో అడుగు పెట్టినాం. ఇప్పటిదాకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనకు చేసింది ఏం లేదు, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. అది మనం ఆలోచించాలి ఫస్ట్. అదే ఇక్కడ వచ్చేసినట్టు నిరుద్యోగులు అందరికీ ఒకటే చెప్తున్నా, నిరుద్యోగులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు అని నేను చెప్తున్నా. అదే ఏ ప్రభుత్వం అయినా దించగలదు. అది ఒక్కొక్క పరిస్థితి ఏంటంటే 10 రూపాయలు కూడా ఉండదు ఒక్కొక్క టైంలో నిరుద్యోగికి. అందుకే ఈ వీధుల్లో లైబ్రరీలో చదువుకుంటున్నారు. లైబ్రరీలో చదువుకొని మధ్యాహ్న భోజనానికి 5 రూపాయలు భోజనం తిని ప్రిపేర్ అవుతున్నారు. నేను కూడా ఒక గ్రాడ్యుయేట్ స్టూడెంట్ చెప్తున్నా, దిల్సుఖ్ నగర్ నుంచి ప్రజెంట్ అశోక్ నగర్కి షిఫ్ట్ అయినా. అందుకే చెప్పేది నిరుద్యోగులు అందరూ డిమాండ్ చేయాలి. ఇది మన డిమాండ్. ఇక్కడ పోలీసులందరూ మహాధర్నకు అవకాశం ఇచ్చినందుకు పోలీసులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా నిరుద్యోగులు తెలియజేసేది ఏంటంటే, మనం ఇక్కడికి ఆగం. వాళ్ళు అనుకుంటారు, గవర్నమెంట్ వాళ్ళు అనుకుంటారు ఒక్క రోజుతో అయిపోతుంది వీళ్ళ ధర్నా, ఇంకేం చేయలేరు నిరుద్యోగులు, ఏం ఇవాళైతే అయిపోతుంది. అట్లా కాదు, మనం ఒక్కసారి ఇక్కడ స్టే కూర్చున్నామంటే ఆగేది లేదు. నెక్స్ట్ ఒక 4 రోజుల్లో, ఇంకా నెక్స్ట్ ఉన్న రోజుల్లో డిమాండ్ చేద్దాం. తెలంగాణ పోరాటంలో ఎట్లా చేశారు, నిరుద్యోగ 2 లక్షలు ఇవ్వకపోతే క్యాలెండర్ మనం కూడా అదే చేద్దాం. అది నా విజ్ఞప్తి. అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై Bharat. We want, we want. Thank you, thank you.
మీడియా మిత్రులు అప్పుడే బయట ఇవ్వద్దు. స్టూడెంట్స్ మీరందరూ ముందుకు రావాలి, వెనక ఎవరు రావాల్సిన లేదు. ఎవరైనా సరే మీడియా మిత్రులందరూ ముందుకే ఉండాలి. స్టూడెంట్స్ ఎవరు కూడా బయట లేదు, చాలా టైం ఉంది. ఓ సాయంత్రం 8 గంటల వరకు వచ్చు, ఏం కాదు. మీరు ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాల్సిందే.
నా పేరు సంజు, నాది కొడంగల్ నియోజకవర్గం నుంచి వచ్చాను. కొడంగల్ నియోజకవర్గం నుంచి వచ్చాను. నాతోటి వచ్చిన యువత అందరూ సోదరి సోదరిమణులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు వచ్చింది ఇక్కడ ఏంటంటే ఉద్యోగాలకు వచ్చి వచ్చింది. ఉద్యోగాలు అంటే ఎందుకు నిరుద్యోగులను ఎందుకోసం వచ్చినామంటే మనకు ఉచిత పథకాలు ఇవన్నీ అవసరం లే. మనకు కావాల్సింది మెయిన్ ఏంది? ఉచిత విద్య, వైద్యము, ఉపాధి, రాజరికం. ఇవి నాలుగు ఉంటే మనం మొత్తం చూసుకుంటాం. మనకు ఉచిత విద్య ఇచ్చింది అనుకో మంచి జాబులు వస్తాయి. ఉచిత వైద్యం ఉన్నదనుకో మంచి హాస్పిటల్లో చూపించుకుంటాం. అదేవిధంగా ఉపాధి మనకు జాబ్ కల్పించింది అనుకో అందరినీ ఫ్యామిలీని చూసుకుంటాం. రాజరికం అంటే మన విలేజ్లో కావాల్సిన చిన్న చిన్న ప్రాబ్లం చాలా మందికి చదువుకునే వాళ్ళే ఉంటారు 90%. వాళ్ళకి కావాల్సిన ఉచిత పథకాలు ఏమున్నాయి, ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలియజేసి మనం ఒక అభివృద్ధి చేయడానికి కావాలి. మనకు కావాల్సింది ఈ నాలుగు కోసమే మనం కొట్లాడతాం ఏదానికైనా. కాకపోతే అది ఒకటి గుర్తించుకోవాలి వాళ్ళు.
అన్న వెనక డెబిట్ తీసుకున్న అన్న మీడియా అన్న మీరు కొద్దిగా ముందుకు వచ్చి రండి అన్న, ఎందుకు మాకు డిస్టర్బ్ చేస్తారు, కొద్దిగా సహకరించాలి.
నా పేరు శశి కుమార్. నేను కాకతీయ యూనివర్సిటీలో ఎంటెక్ కంప్లీట్ చేశాను. ముందుగా విద్యార్థులందరూ ఒకసారి కొందరు అందరు నిరుద్యోగులందరూ కొంచెం ముందుకు వచ్చి అక్కడ వెహికల్స్కు కొంచెం డిస్టర్బెన్స్ కాకుండా చూసుకోవాలి. అలాగే విద్యార్థులందరూ కొంచెం జోష్లో ఉండాలి. ముందుగా అందరు చేతులు బిగించి ఒకసారి నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, thank you, thank you, ధన్యవాదములు. పోలీసులు కూడా కొంచెం సహకరించాలండి. మీరు కొంచెం మఫ్టీలో ఉండి కొంచెం విద్యార్థులను పర్మిషన్ ఇచ్చినప్పటికీ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తుంది. అనేక రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటే దయచేసి సహకరించాలి. మీరు కూడా మా స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. అలాగే కొందరు ఇంతకుముందు అశోక్ నగర్లో అయినప్పుడు కూడా ధర్నా అయినప్పుడు కొందరు పోలీసులు ఏసీపీ గారు విద్యార్థుల మీద లకారపు భాష యూజ్ చేసి కొంచెం ఇబ్బంది పెట్టారు. అలాంటి ఏమీ చేయకూడదని కోరుకుంటున్నాం. నేను నా ఎంటెక్ కంప్లీట్ అయినాక నేను చేసిన మొదటి తప్పు ఈ ప్రభుత్వాన్ని నమ్మి గవర్నమెంట్ జాబ్లోకి రావడమే, గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అవ్వడమే. ఈ గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవ్వడం వల్ల నేను ఎంత విలువైన సమయాన్ని కోల్పోయానో ఒకసారి వేరే జాబ్కు షిఫ్ట్ అయిదామన్నప్పుడు తెలిసింది. ఈ మీన్ వైల్ ఈ గ్యాప్లో నువ్వేం చేసావంటే, నేను నా ప్రభుత్వం ఇచ్చిన దొంగ హామీలను నమ్మి నేను ఈ విధంగా చేశానా అనే బాధలో ఉండాల్సి వచ్చింది. చాలా ఇబ్బందితో చెప్తున్నాము. ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి అదే ఇబ్బందితో ఉన్నాడు. ఆ రోజు రేవంత్ రెడ్డి మేము ఆ చెప్పిన మాటలు, ఆ రోజు రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చి విద్యార్థులతో ఛాయలు తాగి నేను ఇస్తాను, నేను రావడంతో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని రేవంత్ రెడ్డితో కలిసి నమ్మబలికిండు. ఆ విషయాలు నమ్మి మేము మోసపోయాం. ఈ రోజు ఇంత నరకయాతనను అనుభవించాల్సి వస్తుంది. అదే రేవంత్ రెడ్డి ఈ రోజు 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని ఏదైతే కపట మాటలు చెప్తున్నాడో, అదే రేవంత్ రెడ్డి ఏ విధంగా దేవుళ్ళ మీద ఒట్లు వేసి, అదే చార్మినార్లో అమ్మవారి దగ్గరికి వచ్చి ఒట్లు వేసి, ఇది అన్ని అతనికి అలవాటే కదా, అతను వచ్చి అదే 60,000 ఉద్యోగాలు 70,000 ఉద్యోగాలు ఏ మంత్రి ఆ ఇష్టం ఉన్న మాటలు చెప్తున్నారు, మేము ఉద్యోగాలు భర్తీ చేస్తామని. ఆ మంత్రులు వచ్చి అదే చార్మినార్కి వచ్చి ఇప్పుడు మీరు ఆ ప్రమాణం చేసి చెప్పగలరా ఈ విద్యార్థులకు 70,000 ఉద్యోగాలు మీరు భర్తీ చేశారని? ఎందుకు ఈ అబద్ధపు మాటలు చెప్పి మా ఆత్మలు ఘోషిస్తున్నారు? ఇది ఏ పాటికి తప్పు అని చెప్తున్నాం. మీరు ఏదైతే బిశ్వాల్ కమిటీ 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయని కమిటీ నివేదిక ఇచ్చిందో ఆ ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయలేదని చెప్తున్నాం. మేము పల్లెల్లో ఎలక్షన్లప్పుడు ఇల్లు ఇల్లు తిరిగి అమ్మ అక్కల్ని బతిమిలాడి, అమ్మా మాకు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు వస్తలేవు, రేవంత్ రెడ్డి మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడని హామీ ఇచ్చాడు, అతన్ని మేము నమ్ముతున్నామని చెప్పి ఈ రోజు మేము మిమ్మల్ని అధికారంలోకి మా చేతనైన కాడికి తీసుకొస్తే అంత గొప్ప కేసీఆర్ ని మేము ఇంట్లో బండబెట్టినాం. నువ్వెంతరా బాయ్, నువ్వు బచ్చే గానీ నీకు తెలివి లేదు, నీకు తెలివి లేదు, గట్టిగా తుప్ప దూసిపోతావు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఈ 5 సంవత్సరాల వల్ల మాకు బుద్ధి వచ్చింది. 2 దశాబ్దాల వరకు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో చోటు ఉండదు. ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి చోటు ఉండదు. అదే రాహుల్ గాంధీ కూడా ఈరోజు చెప్పాడు. అదే రాహుల్ గాంధీ గారు కూడా అశోక్ నగర్ లో హామీ ఇచ్చారు కదా, ఏ ఉద్దేశంతో హామీ ఇచ్చారు? ఈ ఉద్యోగాలకు ఇలాగే, ఈ నిరుద్యోగులకు ఇలాగే కళ్ళబుల్లి మాటలు చెప్తా, వీళ్ళకు నువ్వు ఉద్యోగాలు రావద్దు, నిరుద్యోగులుగా ఉండాలి, నాలాగనే పెళ్లి పెటాకులు లేకుండా ఉండాలని ఇచ్చావా రాహుల్ గాంధీ? ఏ విద్యార్థులకు ఏదైనా ఒక లిమిట్ వరకే ఉంటుంది. ఆ లిమిట్ దాటిపోతే జరగాల్సిన అనర్థాలకు ఈ ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సభపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. ఇంకా చాలా మంది విద్యార్థులు విద్యావంతులు మాట్లాడాల్సింది కనుక నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నా.
నీ ఆవేశం అర్థమవుతుంది తమ్ముడు, ఇక్కడ ముందు కూర్చున్న వాళ్ళు కూడా అర్థమవుతుంది. ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎంత బాధపడుతున్నారో మనం అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా మీరు ఇక్కడ బుజ్జి మాట్లాడతారు.
వేరే వాళ్ళు ఎవరైనా మీ ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నారు, మీ సమస్య ఏంటిది, మీ కుటుంబ సమస్య ఏంటిది, ఇది చెప్పండి. మన గవర్నమెంట్కి పాజిటివ్గా మెసేజ్ పోవాలి. ఎందుకంటే రోజు వాళ్ళు అంటున్నారు నిరుద్యోగులు కాదు ఫేక్ ఆర్టిస్టులు, ఇది ఫేక్ నిరుద్యోగులు అంటున్నారు. ఈ రోజు చూసుకోవచ్చు, వీళ్ళందరూ నిరుద్యోగుల ఫేక్ ఆర్టిస్టుల పార్టీలు చేస్తున్నాయా, లేకుంటే అదేవిధంగా వాళ్ళు అంటున్న ఫేక్ నిరుద్యోగులు అయితే ఈరోజు గవర్నమెంట్ సోయి తెచ్చుకొని ఇప్పటికైనా మా ఉద్యోగ నోటిఫికేషన్ ఈ సభను చూసైనా ఇమీడియట్ గా ఒక 50,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతున్నాం. మిత్రులు ఎవరైనా మాట్లాడితే హ్యాండ్ రేజ్ చేసి.
ముందుగా ఈ నిరుద్యోగుల మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ మిత్రులందరికీ నా నమస్కారం. నేను మీ అఖిల్ నాయక్. నేను ఢిల్లీ యూనివర్సిటీ నుంచి వచ్చాను. మన తెలంగాణ రాష్ట్రంలో 30 సంవత్సరాలు పైచిలుకు పడినటువంటి నిరుద్యోగుల యొక్క బాధలు, కష్టాలు, వాళ్ళ ఆవేదన చూస్తూ ఉంటే నాకు బాధగా ఉంది. ఎందుకనంటే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఈ నినాదంపై కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ధర్నాలు చేయడం, కొట్లాడడం సమంజసం కాదని నా ప్రాస్పర్స్. ఎందుకనంటే ఈ సమస్యను ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి టీజీపీఎస్సిని యూపీఎస్సీ తరహాలో ప్రతి సంవత్సరం ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి ఉన్న ఖాళీలను భర్తీ చేస్తే స్టూడెంట్స్లో ఉన్న కాంపిటేటివ్ స్పిరిట్, చదవాలనే ఆశ వాళ్ళ దాంట్లో గట్టిగా ఉంటుంది కాబట్టి నేను నమ్ముతా ఉన్నా. చాలామంది మాట్లాడుతూ ఉంటే నేను వింటున్నా, మీరు గవర్నమెంట్ జాబ్స్ చేయకండి, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోండి, టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్తా ఉన్నారు. 30 సంవత్సరాలు దాటినా కానీ గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అవుతూ ఉంటే, ఎందుకనంటే గొప్ప గొప్ప ఉద్యోగాలు deputy collector, DSP, RDO, MRO, SI లాంటి గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తే మాకు మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉంటుంది. మా జీవితాన్ని, మా భవిష్యత్తుకు ఒక మంచి పునాది, సేఫ్టీ, సెక్యూరిటీ, స్టెబిలిటీ అనే గట్టి ప్రాస్పరస్ ఉంటుందని మేము నమ్మడానికి గట్టి చిహ్నం ఇది. కాబట్టి మేము యాంటీ గవర్నమెంట్ బాడీ కాదు. We are not anti government body, we are students. మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, మేము విద్యార్థులం. We are making peace protest. మేము శాంతియుత ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. We are asking for right to employment. మేము మా ఉద్యోగ అర్హతను ప్రభుత్వానికి స్పష్టంగా అడుగుతా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టి సారించి విద్యార్థుల యొక్క భవిష్యత్తును గుర్తుంచుకొని మంచి బాట పునాది వేయాలని నేను కోరుకుంటా ఉన్నాను.
ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి గల కారణం, ఇక్కడ ప్రభుత్వానికి స్టూడెంట్స్కి కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఫిల్ చేయడానికి ఈ మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి విద్యార్థులంతా టైం వేస్ట్ చేసుకోకుండా మీ యొక్క భవిష్యత్తును గుర్తించుకొని ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ కూడా ఉంచుకోండి. కాకపోతే నాకు చాలా మంది చెప్పారు, మీరు ఢిల్లీలో యూపీఎస్సీ కోచింగ్ తీసుకున్నారు కదా, మీరు ఇక్కడ గ్రూప్స్ కోచింగ్ వద్దు, మీరు గవర్నమెంట్ జాబ్ చేయకండి. ఇక్కడ తెలంగాణలో ఎట్లుంటుంది అని అంటే జాబ్ ఎప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతుందో తెలియదు, ఇవంతా చిక్కుల కొట్లాడడం జరుగుతుంది. కాబట్టి మీరు స్పష్టంగా ఏం చేయాలనుకుంటే అది చేయండి అని చాలా మంది నాకు చెప్పారు. ఈ విషయాన్ని నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నా. ఎందుకనంటే ఇక్కడ కాంపిటేటివ్ స్పిరిట్ పూర్తిగా పోయింది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు. కాబట్టి మన తెలంగాణలో పొలిటికల్ పార్టీస్ ఎట్లుంటది అంటే they are utilizing our power for their political use and they are left us for behind the roads అని అంటే మనల్ని వాళ్ళ రాజకీయ స్వలాభాల కోసం ఉపయోగించుకొని తర్వాత మనల్ని వదిలేస్తా పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి. కాబట్టి జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
బ్రదర్ వెనుక.